150 కిలోమీటర్ల నుంచి.
ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం ఆగండి.
ఆదోని జిల్లా సాధనగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మీకు వినతి పత్రం ఇవ్వాలని వచ్చాం. దాదాపు ఈ ప్రాంత సమస్యలు వచ్చేసి మాకు మా ఏరియా నుంచి దాదాపు నియోజకవర్గానికి 5 లక్షలకు పైగా వలసలు పోతా ఉన్నారు. అంతేకాక వైద్యానికి కర్నూలుకు మాకు 110 కిలోమీటర్లు ఆదోని నుంచి, కోసిగి మిగతా ప్రాంతాల నుంచి 150 కిలోమీటర్లు. రహదారి లేక మా ప్రజలు కోడుమూరు చేరుకునేసరికి మా ప్రాణాలు పోతా ఉన్నాయి. ఆలూరు నుంచి వచ్చేసరికి ప్రాణాలు పోతాయి.
హాస్పిటలే లేదన్నా.
విద్యా వైద్యం కావాలంటే ఆ ప్రాంతాల్లో ఎక్కడ మహిళా కాలేజీలు కానీ, అక్కడ ఉన్నటువంటి విద్యకు సంబంధించిన ఏ మాత్రం యూనివర్సిటీస్ కానీ ఏది లేవు. గవర్నమెంట్ కాలేజీలు కూడా లేవు. 43 రోజుల నుంచి మేము నిరాహార దీక్ష కూర్చున్నారు ఆదోనిలో. 20 రోజులుగా ఎమ్మిగనూరులో కూర్చున్నారు. 10 రోజులుగా మంత్రాలయంలో కూర్చున్నారు. మిగతా నియోజకవర్గాల్లో రిలే నిరాహార దీక్షలు కూర్చుంటున్నారు. అదేవిధంగా మాకు సాగునీరు, తాగునీరు, మా తుంగభద్ర నది నుంచి పక్కన ఉన్నటువంటి రాయచూరు జిల్లా ఏదైతే ఉందో కర్ణాటకలో సంవత్సరానికి మూడు పంటలు పండించుకుంటారు. ఇదే కుడికాలు పక్కన మేము ఉన్నాం. మా ప్రజల మటుకు సంవత్సరానికి 5 లక్షల మంది వలసలు పోతారు. నీళ్లు రావు. ఆర్టీఎస్ కుడికాలువ పూర్తి కాలేదు, వేదవతి పూర్తి కాలేదు, గుండ్రేవుల పూర్తి కాలేదు, సమాంతర కాలువ రాలేదు. మాకు సాగునీరు తాగునీరు అందక మా ప్రజలు, మా తల్లిదండ్రులు పొట్టలు పట్టుకొని ఇతర రాష్ట్రాల్లో బతుకుతా ఉన్నారు. ఇవన్నీ పూర్తి కావాలంటే మాకు ప్రాజెక్టు పూర్తి కావాలి. వీటన్నిటికీ సంజీవనిగా పరిపాలన కూడా మాకు వికేంద్రీకరణ కావాలి. పరిపాలన వికేంద్రీకరణ కావడానికి ఆదోని జిల్లా కేంద్రంగా చేయాలని మా డిమాండు. ఖచ్చితంగా దీన్ని మీరు కలెక్టర్ గారు, మీరు ఖచ్చితంగా మీరు సీఎం గారి దృష్టికి తీసుకెళ్తారని మేము విన్నవించుకుంటున్నాం మేడం.
మహిళలు చదువుకోవడానికి ఇంటర్మీడియట్ కాలేజ్ మాత్రమే ఉంది మేడం. అవును మేడం.
అలాగే మేడం, అలాగే నిన్న రోజు రాత్రి ప్రోగ్రామ్ చేస్తుంటే మేడం, నిన్న రాత్రి ప్రోగ్రామ్ చేస్తుంటే పోలీసు యంత్రాంగంతో వచ్చి రాత్రి 2 గంటలకు శిబిరం
మా కష్టాలు నష్టాలు ఎలా ఉన్నాయని కూడా మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం మేడం. అట్లనే మా విద్యా సంఘాలు విద్యా వ్యవస్థ కూడా పోరాడుతుంది. ఈ జిల్లా వస్తే మా సమస్యలు పరిష్కారం చేయాలి. కానీ మా విద్యా సంఘాల పైన కూడా కేసులు పెట్టడము, అలాగే పాఠశాలకి విద్యా సంస్థలు కూడా నోటీస్ ఇస్తున్నారు మేడం. అంటే ఇట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి. కానీ మా విద్యా వ్యవస్థ మార్పు వస్తుంటే ఆలోచన మా ఐదు నియోజకవర్గాల నష్టాలు లాభాలు అనేవి కూడా దీంట్లో మొత్తం పొందుపరిచి చూసి పైన గవర్నమెంట్ ప్రభుత్వం దృష్టికి పంపించండి.
మేడం, నిన్న నైట్ ఏదైతే శిబిరం కోసం శిబిరంలో కూర్చున్నారు మేడం, శిబిరంలో కూర్చున్న వాళ్ళని 1 గంట ప్రాంతంలోన పోలీస్ వ్యవస్థలో వచ్చి ఉన్న పలంగా వాళ్ళని ఎక్కడికెక్కడ లాగి పాడేసి, మహిళలను కూడా చూడకుండా వాళ్ళని లాగి పాడేస్తే వాళ్ళు అసౌకర్యం చెంది హాస్పిటల్ అడ్మిట్ అయిన పరిస్థితి మేడం. దయచేసి పోలీస్ వ్యవస్థకు కానీ మీకు కానీ ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి వేడుకుంటున్నది ఏమంటే మేడం, మా ఆదోని జిల్లా అనేది న్యాయమైనది మేడం. చాలా మంది డిగ్రీలు, పీజీలు పూర్తి చేసుకొని అసలు ఉద్యోగ అవకాశాలు లేక పొట్ట కూటి పట్టుకొని బెంగళూరులో, హైదరాబాద్లో వలసపోతున్న పరిస్థితి మేడం. అక్కడ ఉండే వాళ్ళు న్యాయం దొరక చంపడం జరుగుతుంది మేడం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు
అందరూ నిలబడండి.
మీరు వెనక్కి రండి అన్న.
మీరు వెనక్కి రండి.